హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం Shivangi movie review తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మన ఛానెల్కి కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Sivangi 2025లో విడుదలైన తెలుగు థ్రిల్లర్ డ్రామా చిత్రం. ఈ సినిమా ప్రధానంగా ఒక మహిళ తన భర్తను కాపాడటానికి, నిజాన్ని బయటకు తీసేందుకు చేసే పోరాటం చుట్టూ తిరుగుతుంది. దేవరాజ్ భరణిధరన్ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో ఆనంది ప్రధాన పాత్రలో కనిపించగా, వరలక్ష్మి శరత్ కుమార్, జాన్ విజయ్, కోయ కిషోర్ కీలక పాత్రల్లో నటించారు. సత్యభామ అనే యువతి తన పెళ్లి రోజే భర్తను ప్రమాదంలో కోల్పోయి, అతడి జీవితం కోసం పోరాటం ప్రారంభిస్తుంది. ఆమెకు ఎదురయ్యే శారీరక, మానసిక సమస్యలతో పాటు సమాజపు విమర్శలు, ఉద్యోగస్థల వేధింపులు, చివరకు హత్యారోపణలు వరుసగా ఎదురవుతాయి. అయితే ఆమె వీటన్నింటిని అధిగమిస్తూ భర్త మీద జరిగిన కుట్ర వెనక ఉన్న నిజాన్ని బయటకు తీసేందుకు ప్రయత్నిస్తుంది. ఆనంది పాత్రలో ఆమె భావోద్వేగాలను నిజాయితీగా ప్రదర్శించారు. సత్యభామ పాత్ర ఆమెకు చాలా బాగా సరిపోయింది. వరలక్ష్మి శరత్ కుమార్ తన కఠినమైన పోలీస్ పాత్రలో ఆకట్టుకున్నారు. జాన్ విజయ్ మాన్స్టర్ కె పాత్రలో బలమైన ప్రతినాయకుడిగా కనిపించారు. కోయ కిషోర్ తన సహాయ పాత్రలో మంచి పనితనాన్ని చూపించారు. దర్శకుడు దేవరాజ్ కథను ఆసక్తికరంగా నిర్మించారు. సినిమాటోగ్రఫీ విభాగంలో భరణి కె ధరణ్ మంచి విజువల్స్ అందించారు. సంగీత దర్శకులు E. H. Kashif మరియు ఎబెనెజర్ పాల్ నేపథ్య సంగీతాన్ని బాగా మిళితం చేశారు. ఎడిటింగ్ పరంగా కూడా సినిమా జోడింపులు బాగుండగా, కొంతమేర మందకొడితనం కనిపించొచ్చు. ఈ చిత్రంలో ప్రధానమైన ప్లస్ పాయింట్ మహిళా పాత్రకు ఇచ్చిన బలం. ఆనంది నటన, కథలో ఉన్న మిస్టరీ, బ్యాక్ గ్రౌండ్ స్కోర్ మరియు కొన్ని ఆసక్తికరమైన ట్విస్టులు సినిమాను ఆసక్తికరంగా మార్చాయి. సినిమాకు ఉన్న థీమ్, ఒక మహిళ ఎంతదాకైనా పోరాడగలదు అనే సందేశం బలంగా నిలిచింది. కథలో కొన్ని చోట్ల లాజిక్ లోపాలు ఉన్నాయి. సెకండ్ హాఫ్లో కొద్దిగా డ్రాగ్ అయిన ఫీలింగ్ రావచ్చు. అలాగే కొన్ని పాత్రలకు సరిగ్గా డెవలప్మెంట్ లేకపోవడం చిన్న అప్సెట్గా ఉంటుంది. అయితే కథ సస్పెన్స్ ఎలిమెంట్స్ దాన్ని కొంతవరకు కవర్ చేస్తాయి.